rajamouli ఏంటి, bahubali 2 ఏంటి, Jagan హీరోయిజాన్ని ఆయన వాడుకోవడం ఏంటి అని కంగారు పడిపోతున్నారా? కంగారు పడకండి, మ్యాటర్ వింటే మీరే హవ్వ అంటారు. ఇక Jagan ఫ్యాన్స్ వింటే నిజమే అని ఒప్పుకుంటారు. ఇంతకీ ఏం జరిగిందో అసలు కథ ఏంటో చూద్దాం. ఏపీ రాజకీయాలు మొదటి నుంచి రసవత్తంగా సాగుతున్నాయి. కాలికేస్తే మెడకు, మెడకేస్తే కాలికి వేస్తూ Jagan బాబుగారుల మధ్య హోరాహోరీ పోటీ జరుగుతుంది. అయితే రీసెంట్ గా యావత్ ప్రపంచాన్ని తన వైపుకు తిప్పుకున్న bahubali two cinema A P రాజకీయాల నుంచి ఇన్స్పైర్ అయినట్టుగా తెలుస్తుంది. కథను జాగ్రత్తగా గమనిస్తే ఎన్నో విషయాలు మనకు అర్థమవుతాయి. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం పదండి. రాజ్యం కోసం ఇద్దరు బలవంతులు రానా ప్రభాసుల మధ్య ఎలాగైతే పోటీ జరిగిందో, అమరావతి రాజ్యం కోసం కూడా ఇద్దరు నాయకుల మధ్య పోటీ జరిగింది. యుద్ధం ఒకటే కాదు, ప్రజల కష్టాలను తెలుసుకొని వారి బాధలను తీర్చేవాడు దేవుడని, అలాంటి వాడే రాజు కావాలని ప్రభాస్ని రాజుగా చేస్తుంది శివగామి. కానీ రానా కళ్ళు కుతంత్రాలతో ప్రభాస్ తన సింహాసనాన్ని వదులుకోవాల్సి వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ సీన్ జరిగింది. మొదట ప్రజాదరణ పుష్కలంగా ఉన్న Jagan సీఎం అవుతాడనుకున్నారు ఏపీ ప్రజలు. కానీ ఇక్కడ నెరవేర్చలేని హామీలు గుప్పించి ప్రజలు నమ్మించి బాబు సీఎం అయ్యాడు. అయితే రానా పట్టాభిషేకం సమయంలో మాహిష్మతి రాజ్యం అంగరంగ వైభవంగా తయారైంది. శివగామి చెప్పినందుకే ఒకే ఒక్క మాటలో రానా రాజు కావటాన్ని అక్కడ ప్రజలు ఒప్పుకుంటున్నారు. అందుకు నలుగురిలో నారాయణలా జేజేలు కొడతారు. రానా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు కూడా అక్కడ ప్రజల కళ్ళలో ఆనందం ఉండదు. రాజ్యమాత మాటకు కట్టబడి అక్కడ ప్రజలు బల్లాల దేవుడు రాజుగా స్వీకరిస్తారు. అప్పుడే ఒక మామూలు సైన్యాధ్యక్షుడిగా పదవి చేపడుతున్న ప్రభాస్ నేను అనబడే మహేంద్ర బాహుబలి అనగానే రాజ్యం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. సైన్యం, ప్రజలు ఉప్పెనలా బాహు బాహు అంటూ అరుపులు కేకలతో ఆ కోటకు బీటులు వచ్చేలా అరుస్తారు. బాహుబలి అక్కడ ప్రజల గుండెల్లో ఉన్న శివగామి మాటతో వెనక్కి తగ్గే ఉంటారు. ఇదే సీను ఏపీలో జరిగింది. దీన్ని బట్టి చెప్పేవచ్చు అది రియల్ బాహుబలి జీవిత చరిత్ర అయితే ఇది రియల్ బాహుబలి చరిత్ర. అదనమాట బాహుబలి టూకు Jagan కు ఉన్న సంబంధం.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుంది.